మరి కన్నెపిల్లలా కావాలంటుంది కదండి,
చూసి అలా దగ్గరికి వెళ్ళేటప్పటికి మాయమైపోయాడు.
బట్టలు లేకుండా మనిషి ఇలా వెళ్ళిపోతున్నాడు. మా వాళ్ళు చూసి ఇంక భయపడి లోపలికి వచ్చారనమాట.
కోట గ్రామంలోని ఎస్సీ కాలనీలో మనం ఉన్నాం. ఈ ప్రాంతంలో ఈ అదృశ్య శక్తి నేపథ్యంలో చాలామంది భయాందోళనకు గురైన పరిస్థితి నేపథ్యం కనిపిస్తుంది. అంటే ప్రధానంగా వివాహం కాని ఆడపిల్లల్ని టార్గెట్ చేస్తుందన్న వదంతుల నేపథ్యంలో ఇక్కడ గ్రామంలో కొన్ని కుటుంబాలు అయితే ఖాళీ చేశారని సమీప అదే పక్క కుటుంబీకులు చెబుతున్నారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పడానికి ఇదిగో ఒక ఇల్లుని చూస్తే ఇక్కడ ఒక ఇల్లు తాళం వేసిన నేపథ్యం కనిపిస్తుంది. ఇంటికి తాళం వేసుకుని వీళ్ళు సమీప బంధువులైనటువంటి కాకినాడ తరలి వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. ఎందుకని అడిగితే కనుక ఇక్కడ ఒక పాప పెళ్ళి కాని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఉండడం వల్ల అమ్మాయి నేపథ్యంలోనే, అమ్మాయి అంటే కన్నెపిల్ల ఉన్న నేపథ్యంలోనే ఈ అదృశ్య శక్తి ఈ ఇంటికి వచ్చి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసింది. వీళ్ళే కాదు, ఇదే విధంగా ఈ పేటలో సుమారు నాలుగు ఐదు కుటుంబాలు ఇళ్లను ఖాళీ చేసి ఇళ్లను వదిలి కాకినాడ వెళ్ళారని.
భయంతో వెళ్ళిపోయారండి. ఆ అమ్మాయి కన్నెపిల్ల కాదండి, భయం వేసి మళ్ళీ వెళ్ళిపోయారండి.
అంటే కన్నెపిల్లలని టార్గెట్ చేస్తుందనా
మరి కన్నెపిల్లలా కావాలంటుంది కదండి.
ఎవరితో చెప్పింది?
ఏమో అలా అన్నారండి పుకారుగా, మరి అలా అన్నారండి. అంటే కనీసం ఆ అమ్మ దగ్గరికి వచ్చి నిజంగా చూసేసిందండి. వాళ్ళ నాన్న, వాళ్ళ కుర్రోడు, ఆ పిల్ల, వాళ్ళ అమ్మ కూడా, మొత్తం నలుగురు కూడా చూసి భయంగా ఉంది, పోయారండి. ఇంకా ఆ అమ్మాయి అలా అంత గొంతుకే రాలేదండి మాట్లాడినాక, భయంతో వణికేసేదండి.
భయంతో
ఇంకా వాళ్ళ అగ్గారింటికి ఆయాల వెళ్ళిపోయారండి ఆ పొద్దుట లేచి. మళ్ళీ నిన్న వచ్చారండి, రెండు గంటల దాకా ఉన్నారు, రెండు రెండున్నరకి వెళ్ళిపోయారు మళ్ళీ వాళ్ళ అగ్గారింటికి కాకినాడ. అదండి.
ఏంటంటే పరిస్థితి ఇక్కడ? ఇక్కడ ఫస్ట్ కొండ ఇక్కడ చెలరేగిందంటారు.
ఇక్కడే ముగ్గు ఇక్కడ వేసాడండి ఫస్ట్ కొంటనే. ఆ ముగ్గు భయాందోళనకు గురి చేసిందండి. ఆ ముగ్గు అలాగ పోయి మా ఇంటి బ్యాక్ సైడ్ గేదెలు కట్టుకునే ప్లేస్లు గట్రా ఉంటాయండి. ఆ వారికి వచ్చి నిలబడ్డాడండి. నిలబడిన వెంటనే మా వాళ్ళు మా అమ్మగారు అలా చూశారండి. చూసి అలా దగ్గరికి వెళ్ళేటప్పటికి మాయమైపోయాడు.
ఈ ఇల్లు మీదేనండి?
ఇది కాదండి, వెనకాల బ్యాక్ సైడ్ ఉందండి మా ఇల్లు.
ఇక్కడ ఆ రోజు ఆ రాత్రి అసలు ఏం జరిగింది అంటారు ఇక్కడ?
ముగ్గేసి వీళ్ళు వీళ్ళని ఏదో భయపెట్టినట్టుగా తలుపేదో కొట్టి
ఇప్పుడు ఇక్కడ ముగ్గేసారండి. ఇది ముగ్గేసి నా అది మా నాన్నగారు ఉంటారండి ఇందులోని.
ఇందులోనే
ముగ్గేసి మామూలుగా వెళ్ళిపోతా వెళ్ళిపోతా త ఏం చేశాడంటే తను ఈ డో ఇది ఇక్కడ రేకు రేకు ఉందనమాట. డబా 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 అని కొడితే ఆ రే మా వాళ్ళు ఈ గేదెలు ఉంటాయి కదా, గేదెలని ఏమన్నా పొడిచేస్తున్నామని ఈతలకు వచ్చారనమాట అండి.
రేకు.
కుక్క నాన్నగారు వచ్చి కుక్క పిల్ల ఉందండి కూడానే, కుక్క పిల్ల ఇద్దరు వచ్చి ఈ మామూలుగా బట్టలు లేకుండా మనిషి ఇలా వెళ్ళిపోతున్నాడండి.
మీ నాన్నగారు.
మా వాళ్ళు చూసి ఇంక భయపడి లోపలికి వచ్చారనమాట నాన్నగారు. అదనమాట జరిగిందండి.
తర్వాత ఉదయాన్నే చూసేటప్పటికి
ఉదయం చూసేటప్పటికి ఇది ఇక్కడ ఏదో జరిగిందని మా వాళ్ళు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు అనమాట. మా హౌస్ ఎదరండి, నాన్నగారు వాళ్ళ దూడల చెట్లు అవి ఉంటాయి, ఇక్కడ దూడలు అవి ఉన్నాయండి. అంటే ఇక్కడ భయం కింద ఉందని ఇక్కడ ఉండిపోయారు అనమాట అండి. అది ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పొద్దు దాకా లేగలేదు. పొద్దున్న చూస్తే దీని మీద ముగ్గు ఇదిగో ఇంత కింద వేసి ఉందండి. అది పొద్దున్న మీరు చూసారు లేదో కానీ ఆ ముగ్గు చూసి మా వాళ్ళు భయం కింద పెట్టుకున్నారనమాట అండి. ఆ ముడిచి కూడా మామూలుగా బట్టలు లేకుండా నల్లదేదో కప్పుకుని వెళ్ళిపోతున్నాడండి. ఇక్కడి నుంచి అక్కడ ఆ ములుపు దాకా మా నాన్నగారు ఇంకా చూడగానే వెనక్కి వచ్చారనమాట అండి. అది
అంటే ఇది ఖచ్చితంగా మనిషిని అంటారా లేదా అదృశ్య శక్తి అనుకోవచ్చా?
ఇది దుష్ట శక్తి అని ముడిచి అనుకోవచ్చండి. అది ఇలాగే అన్న ముగ్గు కూడా ముగ్గు కూడా అండి బొమ్మ వేసండి. ఇక ముగ్గు దాని మీద పసుపు కుంకుమ వేసి ఎండుమిరపకాయలు వేసి అది ముగ్గు వేసి వెళ్ళారనమాట. పొద్దున్న మాకు భయం కింద అనిపించింది ఆ రోజు అంతా. తర్వాత మళ్ళీ మామూలుగా జనం అంతా వచ్చాక మళ్ళీ మామూలుగా ఉన్నాం అనమాట అండి.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందండి గ్రామంలో?
ఇప్పుడు కొంచెం పర్లేదండి, ఇప్పుడైతే ఏం పర్లేదండి, ఇప్పుడు ఏమి ఇబ్బందులు లేవు. ఇప్పుడైతే చాలా బాగుందండి. ఇప్పుడైతే తొలగిందండి, ఇప్పుడు భయం అయింది.
ఆ భయం తొలగింది. అంటే ఈ వ్యక్తి కనిపించకపోవడం.
అవునండి, అవునండి.
ఓకే ఓకే.
ముగ్గు కూడా అండి మీకు చూపెడుతున్నాను ఒకసారి, అంటే మీరు చూసారు లేదో.
కాండ్రకోట గ్రామంలో కోటేశ్వర స్వామి ఆలయం ముందు ఉన్నటువంటి ఈ ఇంటి వద్దే అంటే అలజడి రేగిన అదృశ్య శక్తి ఉందని అలజడి రేగిన వారం రోజుల తర్వాత ఇదిగో ఈ దిమ్మ మీదే ఒక క్షుద్ర పూజలకు సంబంధించిన ముగ్గు అయితే వేశారని స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ రాత్రి తీవ్ర అలజడి రేగింది. ఈ అలజడి రేగిన సమయంలో కుక్కలు కూడా చాలా భయంకరంగా మురిగాయి. ఆ సమయంలో మేము భయంతో బయటికి రాలేదు. అయితే తీవ్ర అలజడి అయితే రేగింది ఆ రాత్రి సమయంలో. తర్వాత ఉదయాన్నే లేచి వచ్చి చూసేసరికి ఇదే దిమ్మపై క్షుద్ర పూజలకు సంబంధించిన ముగ్గు అయితే వేసి కనిపించింది. దీంతో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ తీవ్ర ఆందోళన భయాందోళన వ్యక్తం చేశాము అని వ్యక్తమైందన్న విషయాన్ని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇదే ఆందోళన నేపథ్యంలో గ్రామంలో రాత్రి ఆరు గంటలైతే చాలు చాలామంది కూడా పొలం పనులకు వెళ్ళిన రైతులు కానీ కూలీలు కానీ అందరూ కూడా తమ ఇళ్లకు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది.